మన జీవితంలో క్రైస్తవులు అయిన తర్వాత సాక్ష్యాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. రెండు రకాల సాక్ష్యాలు. కొందరికి ప్రార్థన చేయగానే అద్భుతం జరుగుద్ది, వాళ్ళు సాక్ష్యం చెప్తారు, ఏమో నేను ప్రార్థన చేసుకున్నా దేవుడు అద్భుతం చేశాడు, మంచిది, అందరు చప్పట్లు కొడతారు, మంచి సాక్ష్యం, గుడ్, బలపడతారు. అమ్మయ్య అవునా, నా దేవుడు ఎంత గొప్పవాడు, స్తోత్రం, హల్లెలూయా, బాగుంది. అది కొంత మనం నేర్చుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి. కానీ ఇంకో సాక్ష్యం ఉంటుంది. ఇంకో సాక్ష్యం ఏంటంటే, నేను ప్రార్థన చేశానండి, ఇంకా దేవుడు వాగ్దానం ఇచ్చాడండి, ప్రార్థన చేశానండి, జరగలేదండి, కానీ నేను దేవుడు విడిచిపెట్టలేదండి, ప్రార్థన చేస్తూనే ఉన్నానండి, నాకు మూడు సంవత్సరాలు పట్టిందండి, మూడు సంవత్సరాల తర్వాత దేవుడు అద్భుతం చేశాడండి అని వాడు చెప్తాడు సాక్ష్యం. నేనంటాను, దేని సాక్ష్యాన్ని బట్టి నువ్వు ఎక్కువ బలపడతావు? ఆలస్యంగా అంటే ఏంటంటే, ఇక్కడ జరిగి ఇక్కడ ప్రార్థన చేయగానే జరిగింది, స్తోత్రం, మంచిది, ఏళ్ళ నుంచి మనం నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ ఆలస్యమైంది, అయినా ఆ తల్లి కానీ తండ్రి కానీ ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ దేవుడిని విడిచిపెట్టకుండా దేవుడి దగ్గరే ఉన్నారు, విశ్వాసంలో ఉన్నారు, దేవుడు నిలుచున్నారు. నిలుచుండి ఆ అమ్మాయి కానీ ఆ అబ్బాయి కానీ అది పొందుకున్నారు. అది గొప్ప బలాన్ని ఇస్తుంది. బైబిల్ నుంచి కూడా చెప్పుకోవచ్చు, కానీ బైబిల్ కన్నా ఎక్కువ నీ జీవిత సాక్ష్యాలు అంటారు జనాలు. అందుకే నేనేమంటానంటే, నీ సమస్య, నీ కష్టము, నీ ఇబ్బంది, ఇరుకు రేపొద్దున ఒక సాక్ష్యంగా మారబోతుంది ఎప్పుడైతే దేవుళ్ళు నిలిచి ఉంటావో నువ్వు. హల్లెలూయా. ఈ ఫస్ట్ సాక్ష్యానికి కష్టం లేదు, నష్టం లేదు, ఇరుకు లేదు, ఇబ్బంది లేదు. ఈ ఫస్ట్ సాక్ష్యానికి. ఈ ఫస్ట్ సాక్ష్యం ఏంటంటే, నేను ప్రార్థన చేసుకున్నాను, లేకపోతే పలానా దైవ దైవజనుడి దగ్గరికి వెళ్ళాను, ఆయన తల మీద చేపెట్టి నూనె రాసి ప్రార్థన చేశాడు, నాకు జరిగింది. ఇంతవరకు గుడ్, ఇది మంచిదే, ఇలా కూడా దేవుడు చేస్తాడు, మంచిదే. కానీ రెండో సాక్ష్యం ఉంది సార్. అనుకుందాం, ఈ ఈ అబ్బాయికి ఫస్ట్ సాక్ష్యానికి నేను ప్రార్థన చేస్తున్నానండి, నాకు ఉద్యోగం వచ్చిందండి, నేను ప్రార్థన చేశానండి, నాకు ఉద్యోగం రాలేదండి, కానీ అలాగే వేచి ఉన్నానండి దేవుడి మీద. అద్భుతంగా దేవుడు ఒక కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని నెలల తర్వాత ద్వారం తెరిచాడండి. ఇంకో ఇంకొక ఇంకో ఇంకొక అమ్మాయి ఉండొచ్చు, ఏమండి నేను ప్రార్థన చేసుకున్నా, నా వివాహ నిమిత్తం ప్రార్థన చేసుకున్నా, దేవుడు మంచి భర్త నాకు ఇచ్చాడండి, స్తోత్రం, హల్లెలూయా. ఏమండి నేను ప్రార్థన చేసుకున్నానండి, చాలామంది వస్తున్నారండి, చూసి వెళ్ళిపోతున్నారండి, ఎవరు నన్ను అంగీకరించలేదండి, చాలామంది చూసి వెళ్ళిపోయారు, నా ఇంట్లో వాళ్ళు నవ్వారు, బయట వాళ్ళు నవ్వారు, వీధిలో వాళ్ళు నవ్వారు, అయినా సరే నేను దేవుడి మీద వేచి ఉన్నానండి. నా ఎందుకంటే నా దేవుడు దేవుడు మాత్రమే కాదు, నా తండ్రి కూడా కాబట్టి, తండ్రి అంటే అన్నీ పట్టించుకోవాలా, అందుకని నేను తండ్రిగా తీసుకున్నాను కాబట్టి నా వివాహం కూడా తండ్రి చేస్తాడనే ఉద్దేశంతో ఎన్ని మంది సంబంధాలు వచ్చినా వాళ్ళు తిరిగి వెళ్ళిపోయినా సరే నా వీధిలో వాళ్ళు, చుట్టూతో వాళ్ళు, ఆఖరి సంఘంలో వాళ్ళు కూడా మాట్లాడినారండి, అయినా నేను వేచి ఉన్నానండి. అద్భుతంగా దేవుడు వరుణ్ తీసుకొచ్చాడు, నా వివాహం అయిందండి. ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఏమండి నాకు వివాహం అయిందండి, పిల్లలు లేరండి, పిల్లలు లేకపోతే మేము పలానా దైవజనంతో ప్రార్థన చేసుకున్నామండి, లేకపోతే ఒక సంఘానికి వెళ్ళామండి, వాళ్ళు ప్రార్థన చేశారండి, లేకపోతే నేను చేసుకున్నానండి, అద్భుతంగా దేవుడు నా గర్భం తెరిచాడండి. గుడ్, స్తోత్రం, హల్లెలూయా. చప్పట్లు, కూడిక, భోజనాలు మంచిదే, తప్పులేదు. కానీ ఒక స్త్రీ చెప్తుంది, ఏమండి నేను వివాహం అయిందండి, ప్రార్థన చేసుకున్నాం ప్రార్థన చేసుకున్నాం బిడ్డ పుట్టాడండి, కానీ అబార్షన్ అయిపోయిందండి. అలా మళ్ళీ ప్రార్థన చేశామండి, దేవుడు వాగ్దానం ఇచ్చాడండి, పుట్టి చనిపోయాడండి, అయినా సరే నేను దేవుడిని విడిచిపెట్టలేదండి, ప్రార్థన చేస్తూనే ఉన్నా, ఎందుకంటే నా దేవుడు తెలుసు, నా దేవుడు మంచివాడే, నాకు జ కార్యం జరగకపోవచ్చు, ఎందుకో ఏంటో తెలియదు, ఎలా అయిందో ఏంటో నాకు తెలియదు, కానీ అయినప్పటికీ నా దేవుడు మంచివాడండి, దేవుడు నమ్ముతూనే ఉన్నానండి, నా దేవుడు అద్భుతమండి, అద్భుతకాడు, ఆశ్చర్యకాడు అండి, నేను నమ్ముతూ ఉన్నానండి. కొన్ని సంవత్సరాలు గడిచింది, దేవుడు కమల పిల్లని ఇచ్చాడండి.
ఏది బాగుంది? నేను దీనికి మెచ్చుకుంటా, చప్పట్లు కొడతా, కొంత ఖచ్చితంగా నేర్చుకుంటా, కానీ ఎక్కువ శాతం దీని నుంచి నేర్చుకుంటా. ఒక దైవజనుడు అంటాడు, నాది చిన్న సంఘం అండి, పది మంది, ఇరవై మంది, ముప్పై మంది సంఘం అండి, అంతే అంతే సంఘం అండి మాది, ఇంకా సంఘం పెరగలేదండి. కానీ దేవుని విడిచిపెట్టలేదండి. ఎందుకంటే దేవుడు నాకు వాగ్దానం చేశాడండి, బోల్డు మంది వస్తారు, చాలా మంది వస్తారు, ఇది వాగ్దానం చేశాడండి. కానీ పన్నెండు సంవత్సరాలు అయింది, పదమూడు సంవత్సరాలు అయింది, అయినా సరే రంగ సంఘం పెరగలేదండి. అయినా దేవుని విడిచిపెట్టలేదండి, దేవుడు నమ్ముతూనే ఉన్నాడండి. పది సంవత్సరాల్లో జరగని కార్యం ఒక్క సంవత్సరంలో చేసి చూపించేశాడండి సంఘాన్ని గురించి. వావ్! నేను ఎక్కువ శాతం దీని నుంచి కొంచెం బలపడతా, చప్పట్లు కొడతా, సంతోషిస్తా, కానీ ఈ సాక్ష్యాల నుంచి ఎక్కువ నేర్చుకుంటా, మలుచుకుంటా, అర్థం చేసుకుంటా, నిలబడతా, నిలదొక్కుకుంటా, దేవుళ్ళలోనే ఉంటా. అదే that's how it is సాక్ష్యాలు. ఇలా చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకని కొన్నిసార్లు మన బాధలు, మన నొప్పి, లేకపోతే మన హృదయ భవిష్యత్తులో, జీవితంలో నువ్వు ఇప్పుడు ఎలా అయితే ఒప్పుకుంటున్నావో, ఏమంటే ఈ సాక్ష్యం కన్నా ఈ సాక్ష్యం నన్ను బలపరుస్తుందని అని ఎలా అన్నావో, అలాగే రేపొద్దున ఇలాంటి సాక్ష్యం నీదైతే ఎంతోమంది బలపడతారు, ఎంతోమంది బలపడతారు. బైబిల్ చెప్పొద్దు ఆ రోజు, నువ్వు బైబిల్లో చెప్పొద్దు, నీ జీవితంలో చెప్పు. వీళ్ళు తప్పనట్లా, నేను వీళ్ళు తప్పనట్లా, వీళ్ళది కరెక్టే, వీళ్ళదంతవరకు. కానీ ఒకవేళ నీకు ఇలాంటి జీవితం అయితే గుర్తుంచుకో, వీళ్ళ ద్వారా కొంతమంది బలపడతారు, వీళ్ళ ద్వారా అనేక మంది భయపడ బలపడతారు.